Welcome to Star nine News.
కావలి నియోజకవర్గంలోని బోగోలు మండలంలో మండల నాయకుల ఆధ్వర్యంలో ప్రజా ఆశీర్వాద యాత్ర కార్యక్రమాన్ని కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఈ నాలుగు సంవత్సరాల పది నెలల పాటు ముఖ్యమంత్రి ys jagan mohan reddy చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రజలకు తెలియజేస్తూ ఈ యాత్ర సాగిస్తున్నారు. బోగోలు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ రాబోయే ఎన్నికల్లో కావలి నియోజకవర్గంలో సంస్కారానికి, అహంకారానికి జరిగే ఎన్నికలని ఎవరు ఏ విధమైన భాష మాట్లాడుతున్నారో ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని రామిరెడ్డి కోరారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ముఖ్యమంత్రి చేసిన మంచిని ప్రజలు గుర్తించి తమకు ఓటు వేసి ప్రజాపాలన తీసుకుని రావాలని ఈ సందర్భంగా కోరారు.
పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి పేదలకి ఉన్న వ్యక్తి, అండగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో సోదరుడు చెప్పినట్టు ఈరోజు సంస్కారానికి అహంకారానికి యుద్ధమని ఈరోజు స్లోగన్తో మేము ముందుకు కూడా పోతున్నాం. మీరే ఆలోచించాలి, సరైన నిర్ణయం తీసుకోవాలని కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వ ఎక్కడ కూడా ఆటంకాలు లేకుండా ఈ కార్యక్రమం మండలం మొత్తం కూడా ఈ మా నాయకులు, కార్యకర్తలు, మా వైవిషయస్ అందరూ కూడా ప్రతి ఒక్క ఇంటికి పోయి ఈ కార్యక్రమాన్ని చేయండి. మనం చేసిన మంచి పనులు మనం చేసిన మంచి పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు వాటి గురించి వివరించి వారి ఆశీర్వాదం తప్పకుండా తీసుకోవాలని కూడా.